कृष्ण की पुकार है, ये भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है। कौरवों की भीड़ हो या पांडवों का नीड़।
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథి మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు జాతీయ జెండాను ఎగురవేస్తున్న దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాం.
समर गार्ड राष्ट्रीय सैल्यूट सलामी।
మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఎందరో స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాల ఫలితం. అందుకే వారి త్యాగాలను
ఈ గడ్డ మీద పుట్టి దేశం కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా త్యజించిన అమర వీరులకు కొదువలేదు. బానిస సంకెళ్ల నుంచి భరతమాతను విముక్తి చేయడానికి ఎందరో పోరాటాలు చేశారు, మరెందరో అమరులయ్యారు. పోరాడితే పోయేదేమి లేదు.
ఇప్పుడు parade commander A R D S P M Srinivasulu గారు, క్రీడలు మరియు రవాణా శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు.
అది బాధ్యత కూడా. మన దేశాన్ని మరింత ఉన్నత స్థానానికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన
రక్షిత వ్యవహరిస్తున్నారు. ఆరో ప్లటూన్ స్కౌట్స్ కమాండర్ గా
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా.
రవాణా శాఖ అన్నమయ్య జిల్లా నందు మొత్తం ఐదు వందల నలభై ఐదు షెడ్యూల్ సర్వీసులు ఉన్నాయి. అందులో మొత్తం నాలుగు వందల ఎనభై బస్సులను మహిళలకు ఉచితంగా ప్రయాణించడానికి అవకాశం కల్పించడం జరిగింది. అనగా అన్నమయ్య జిల్లా నందు దాదాపు ఎనభై ఎనిమిది శాతం మహిళల కొరకు ఉచితంగా బస్సులను ఉపయోగించడం జరుగుతూ ఉన్నది. అన్నమయ్య జిల్లాలో ప్రతిరోజు సగటున ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కిలోమీటర్ల బస్సులను తిప్పడం జరుగుతూ వస్తుంది. మరియు ప్రతిరోజు సగటున ఒకటి పాయింట్ నాలుగు ఆరు లక్షల ప్రయాణికులను గమ్య స్థానాలకు చేరవేయడం జరుగుతూ ఉంది. మరియు ప్రస్తుతం సిక్స్టీ
మేరకు ఈ బృందం పనిచేస్తూ ఉంటుంది. తర్వాత పోలీసు వారి
ప్రతి పిల్లాడిని విద్యా అవసరాలకు ప్రభుత్వం అందంగా ఉందని భరోసానిస్తూ తల్లికి వందనమంటూ మీ ముందుకు వస్తుంది విద్యాశాఖ సమగ్ర శిక్ష శకటం. చదువుతున్న ప్రతి బిడ్డకు పదహైదు వేల రూపాయల చొప్పున ప్ర- ప్రభుత్వం తల్లికి వందనంగా ఇచ్చి పేద కుటుంబాలకు అండగా నిలవడంతో తల్లులు విద్యార్థుల్లో ఆనందాలు వెల్లివిరుస్తున్నాయి. జిల్లాలో రెండు లక్షల మందికి పైగా విద్యార్థులకు ప్రస్తుతం తల్లికి వందనం అందిస్తున్నారు.
పదం మరవిరిసిన మందారం. నమో నమో భారతాంబే సారస్వత శరీరిణి, నమోస్తు జగతాం వందే బ్రహ్మ విద్యా ప్రకాశిని. నమో నమో భారతాంబే హిమాలయ కిరీటిని, గంగా సరిత సర్వధన్యం.